Welcome to our channel. గ్రహాల సంచారం అన్ని రాశుల జీవితాలపై ప్రభావితం చేస్తుందన్న విషయం తెలిసిందే. అయితే కొన్ని ముఖ్యమైన ప్రాముఖ్యత కలిగిన గ్రహాలు వివిధ రాశుల్లో సంచారం చేయటం వలన కొన్ని రాశులపై సానుకూల ప్రభావం పడుతుంది. ఈ మధ్య కాలంలో శని రాశి అయిన కుంభరాశిలో బుధుడు ప్రవేశిస్తాడు. అలాగే త్వరలోనే కుంభరాశిలో సూర్యుడు ప్రవేశించబోతున్నాడు. ముఖ్యంగా బుధ సూర్యుల సంయోగం వలన బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. ఎంతో శక్తివంతమైన బుధాదిత్య రాజయోగం వలన కొన్ని రాశుల వారి జీవితం అదృష్టంతో పాటు కుబేరులుగా పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. ఈ వీడియోని చివరి వరకు చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటి రాశి మిథున రాశి. బుధాదిత్య రాజయోగం వలన ఈ రాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. మిథున రాశి వారికి ఈ సమయంలో ఊహించని ఆర్థిక లాభాలు పొందుతారు. విదేశీ ప్రయాణాలు చేయడానికి అవకాశం ఉంది. ఉద్యోగాల్లో శుభవార్తలు వింటారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు లభించి ప్రయోజనాలను పొందుతారు. విద్యార్థులకు మంచి ఫలితాలు లభిస్తాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి అభివృద్ధి లాభాలు పొందుతారు. మకర రాశి వారికి ఈ సమయంలో పెట్టుబడి పెట్టడం వలన లాభాలు కలుగుతాయి. వర్తక వ్యాపారం చేసేవారికి పెద్ద ఎత్తున లాభాలు వస్తాయి. మాట్లాడే సామర్థ్యం పెరుగుతుంది. దీనివలన అద్భుతమైన లాభాలు కలుగుతాయి. ఎప్పటి నుంచో రాని మొండి బాకీలు వసూలు అవుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. వృశ్చిక రాశి వారికి కూడా ఇది ఒక శుభ సమయం. బుధాదిత్య రాజయోగం కారణంగా ఉత్తమమైన ఫలితాలు రాబోతున్నాయి. అద్భుతమైన లాభాలు ఈ సమయంలో పొందుతారు. ఆరోగ్యం బాగుంటుంది. పూర్వీకుల ఆస్తి వస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇది అన్ని విధాలుగా వృశ్చిక రాశి వారికి అద్భుతమైన సమయంగా ఈ యొక్క సమయాన్ని వినియోగించుకోవాలని పండితులు తెలియజేస్తున్నారు. విపరీతమైన రాజయోగంతో వీరి యొక్క భవిష్యత్తు అద్భుతంగా మారబోతుందని పండితులు తెలియజేస్తున్నారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thank you for watching.